మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ ఇటీవలి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఎన్నికల ఫలితాల తర్వాత సమీక్ష నిర్వహించిన ఆ పార్టీ అధిష్టానం ఓటమికి కారకులైన బాధ్యులపై చర్యలు మొదలుపెట్టింది. కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ ఓటమికి సొంత పార్టీ నేతలే కారణమని తెలిసాక ఏమాత్రం తగ్గకుండా సస్పెండ్ చేస్తోంది. తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గం విషయంలో వైసీపీ దూకుడు చర్యలు తీసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు దక్కలేకపోయిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డిని వైసీపీ అధినేతలు సస్పెండ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినందుకు సస్పెండ్ చేస్తున్నట్టుగా ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనను విడుదల చేసింది. sidda reddy పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు పార్టీ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదులందగా సమగ్ర విచారణ జరిపిన అనంతరం పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. డాక్టర్ pv sidda reddy రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కదిరి నియోజకవర్గం నుంచి వైఎస్సార్సీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కదిరి నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ అభ్యర్థిని మార్చేసింది. మైనారిటీ నేత మక్బూల్ అహ్మద్ను పోటీలో నిలిపింది. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ చేతిలో మక్బూల్ అహ్మద్ ఆరు వేల రెండు వందల అరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయారు.